Hello friends, welcome back to S L P Agri and S L P Farms YouTube channel. Friends, ఇక్కడ వీడియోలో కనపడుతున్న పిల్లలు వచ్చేసరికి భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం రిచ్వాటానికి సంబంధించిన పిల్లలు. సో మీకు వీడియోలో క్లియర్గా కూడా చూపించడం జరుగుతుంది. ఇవి మొత్తం నాలుగు పిల్లలు అయితే, నాలుగు కూడా మూడు నెలల వయసు కలిగిన పిల్లలు. మీరు వీడియోలో కూడా క్లియర్గా చూడొచ్చు. వయసు వచ్చేసరికి మూడు నెలలు. ఇక కాస్ట్ విషయానికి వచ్చేసరికి నాలుగు కలిపి నాలుగు వేలుగా చెప్పడం జరుగుతుంది. వీటిలో వచ్చేసరికి రెండు పుంజులు, రెండు పెట్టలు. అడ్రస్ విషయానికి వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర శ్రీ లక్ష్మీ ప్రసన్న quality chick farms. మీకు ఏదైనా వివరాలు కావాలనుకుంటే టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అనేది క్లియర్గా ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఉంటుంది. వివరాలు వచ్చేసరికి మనకి మెయిన్గా హైదరాబాద్, విజయవాడ, మెయిన్గా మనకి కోదాడ, సూర్యాపేటకు కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వగలం. అలాగే గుంటూరు, ఒంగోలు ఏరియాలకు కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఉంటుంది. అలాగే చుట్టుపక్కల ఇప్పుడు రావులపాలెం చుట్టుపక్కల వచ్చేసరికి తణుకు, తాడేపల్లిగూడెం, అమలాపురం, రాజమండ్రి ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఉంటుంది. సో దగ్గరలో ఉన్న వాళ్ళు ఒక అడుగు వచ్చి చూసి తీసుకుంటే మంచిది. మీరు ఫామ్కి వచ్చి చూసుకుంటే బ్రీడర్లను కూడా మీకు చూపించి పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఈ వీడియోలో మెయిన్ ఇన్ఫర్మేషన్. మీకు ఇంకా ఏదైనా తెలుసుకోవాలనుకుంటే వీడియో టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అనేది క్లియర్గా ఇచ్చాను. అక్కడి నుంచి కాల్ చేసి వివరంగా అడిగి తెలుసుకుంటారని ఆశిస్తున్నాను.